ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to ManamTv. నేను మీ పవన్ పేశ్వర. మనతో పాటు ప్రముఖ ఆర్జే, సోషల్ యాక్టివిస్ట్ శేఖర్ బాషా గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. దానికి ముందు భారతదేశంలో మహిళల యొక్క ఐదోతనాన్ని మనం సింధూరంగా ఉంచుకుంటాం. అదే పేరుతో ఆపరేషన్ సింధూర్ ఈరోజు చేపట్టడం జరిగింది. దేశవ్యాప్తంగా ఆపరేషన్ సింధూర్ ట్రెండ్ అవుతా ఉంది. దాని వెనుక ఉన్నటువంటి చర్యలేంటి, ఈ ఆపరేషన్ సింధూర్ అనే ఎందుకు పెట్టారు, విశ్లేషణ తీసుకుందాం. శేఖర్ బాషా గారు నమస్తే. భార్యల ముందే భర్తల్ని కాల్చి చంపిన దుర్ఘటనలు మనం చూసాం. దానికి ప్రతీకార చర్యగా ఒక ఎమోషనల్ కంట్రీగా, ఒక మానవత్వం ఉన్న కంట్రీగా ఆల్ ఇన్ ఫేర్ అనే నినాదంతో వెళ్ళింది. Is it love or war, all in fair, అదే మానవత్వంతో భారతదేశం వెళ్ళడం జరిగింది. అయినా కూడా పాకిస్తాన్ అక్కసు వెళ్ళగక్కుతూనే ఉంది. మా సామాన్య పౌరుల్ని మీరు పొట్టన పెట్టుకున్నారని చెప్పేసి ఇక్కడికి వచ్చి అమాయక పర్యాటకుల్ని, యాత్రికుల్ని పొట్టన పెట్టుకున్నారు ఉగ్రవాదులు. ఆ ఉగ్రవాద స్థావరాల పైన నిన్న చేసినటువంటి ఆ దాడిని ఎలా చూడాలి? ఆపరేషన్ సింధూర్ గురించి మీ విశ్లేషణ ఏంటి?
సో కొంతవరకు ఊరట చెందే వాళ్ళు దీంట్లో మన భారతదేశంలో ఉంటారు. చాలామంది అబ్బా దెబ్బకి దెబ్బ తీసాంరా అని చెప్పి అనుకునేవాళ్ళు. మన లెక్క ప్రకారం 100 మంది అంతకన్నా పై మంది చచ్చిపోయి ఉంటారని చెప్పి చెప్తున్నా కూడా నేను అవతల పక్క వాళ్ళు ఎటువంటి ప్రగల్భాలు పలుకుతున్నారు, వాళ్ళు ఏం న్యూస్లు వాడుతున్నారు అనేది చెక్ చేద్దామని చూస్తున్నాను. బట్ కొంతకాలంగా మన గవర్నమెంట్ టోటల్గా పాకిస్తానీ వెబ్సైట్స్ని, పాకిస్తానీ న్యూస్ ఛానల్స్ని యూట్యూబ్తో సహా మొత్తం బ్లాక్ చేసేసింది.
అవును.
సో మనం చూడడానికి ఆస్కారం లేదు. న్యూట్రల్గా ఉన్నవి లైక్ అల్ జజీరా అండ్ ఇటువంటివి ఏం చెప్తున్నాయి, బీబీసీ కావచ్చు, వీటి సోర్సెస్ కూడా చూస్తున్నాను. ఎందుకంటే జస్ట్ మన మాత్రమే కాకుండా అవతల వాళ్ళ వర్షన్ ఏంటి అనేది చూడడం కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో వాళ్ళ లెక్క ప్రకారం వాళ్ళు చెప్తున్నది 26 మంది చనిపోయారు.
Okay.
Does it ring a bell? 26 మంది ఎగ్జాక్ట్లీ పెహల్గాం అటాక్లో ఎంతమంది అయితే చనిపోయారు, ఇది మన లెక్క కాదు, పాకిస్తానీ సోర్సెస్ వాళ్ళు చెప్పుకుంటున్న వాళ్ళ న్యూస్ ఛానల్స్లో.
యాక్చువల్లీ పహల్గామ్లో 28 అనుకో.
ఓకే, అందులో ఇంకో ఇద్దరు వాళ్ళని కాపాడుతూ చనిపోయిన వాళ్ళు అనుకుంటాను. బట్ ఫస్ట్ వచ్చిన news 26.
ఓకే. ఓకే.
సో ఇక్కడ 26 మంది చనిపోయారు, ఒక 10 మందికి బాగా దెబ్బలు తగిలినాయని పాకిస్తానీ మీడియాలో న్యూస్ ఛానల్స్ వాళ్ళు చెప్తున్న కథనం అనమాట.
వస్తున్నటువంటి కథనం.
ఇకపోతే సరే, ఇక్కడ 26 మంది పోయారు కాబట్టి అక్కడ 26 మంది చంపేశాము, సో ఇది కూడా టెర్రరిస్టులనే చంపేశాము, వాళ్ళకి సివిలియన్స్ని మనం ఏం డిస్టర్బ్ చేయలేదు, అలాగే పాకిస్తాన్ మిలిటరీ వాళ్ళని కూడా మనం టార్గెట్ చేయలేదు, కేవలం ఈ లష్కర్ ఏ తోయిబా లేకపోతే హిజ్బుల్ ముజాహిద్దీన్ లేకపోతే ఈ రెసిస్టెంట్ ఫ్రంట్ ఇటువంటి వాటికి సంబంధించిన స్థావరాలని మనం నాశనం చేసాము. సో దీంట్లో ఎటువంటి ఎస్కలేషన్కి ఇంకా తావు ఉండకుండా ఉంటే బెటర్.
అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు వాళ్ళకి ప్రెషర్ ఖచ్చితంగా ఉంటుంది, ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి. ఇప్పుడు మనకైతే ఎట్లా అయితే అమాయకుల్ని చంపేస్తే అందరూ కూడా రియాక్ట్ అయ్యి ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి మనం అందరం కూడా గట్టిగా నినదిస్తున్నాము. ఇప్పుడు మన వాళ్ళు చేశారు, మన వాళ్ళకి కొంత స్వాంతన, మీరు అన్నట్టుగా ఏ లేడీస్కి ఐదోతనం ఎంత ఇంపార్టెంట్, ఆ సింధూరాన్నే వాళ్ళు తీసుకున్నప్పుడు ఆ సింధూరాన్ని పేరు పెట్టి వాళ్ళు ఇవాళ వాళ్ళు వీళ్ళు కాదు, నిజంగా మనం కనుక వాళ్ళ ఇళ్లల్లో ఎవరైతే భర్తల్ని పోగొట్టుకున్న మహిళలు ఉన్నారో వాళ్ళ ఇళ్లలో నిజంగా ఆ మహిళల దీంట్లో వాళ్ళ ముఖాల్లో తగిన శాస్తి జరిగింది వీళ్ళకి అని ఒక చిన్న ఇదైతే మనం గమనించవచ్చు.
కొంత ఉపశమనం లభించింది అనుకోవచ్చు.
ఇక్కడితో అయిపోయింది అని చెప్పి మన చేతులు దూపేసుకోవడం అనేది చాలా అమాయకత్వం. అయిపోయింది కదా, కొట్టేసాం కదా, చాలు, ఇంకా ఎస్కలేషన్కి వెళ్ళొద్దు అని మనం పిలుపునివ్వడము, లేకపోతే వాళ్ళు కూడా సర్లే ఇంకా అని చెప్పి, ఇది కాదు. ఇప్పుడు మీరు కూల్చింది టెర్రరిస్ట్ క్యాంప్ని, టెర్రరిస్ట్ క్యాంపును కూల్చేస్తే ఇంకోటి రాదా? ఎందుకు రాదు? మీకు ఉదాహరణ చెప్తా. టెర్రరిస్ట్ క్యాంపులు వాళ్ళంతటి వాడిగా చందాలు వేసుకుని పెట్టుకోరు. ఎవడో ఎక్కడో ఒక మత ఛాందసుడు ఉంటాడు, ప్రపంచం అంతా కూడా ఇస్లాం మతం అయిపోవాలి, ఖలీఫా స్థాపన జరగాలి అనుకునేవాడు ఉంటాడు. ఆడి దగ్గర ఆయిల్ బావులో లేకపోతే ఇంకోటి ఏదో మూలుగుతుంటే కుప్పలు కుప్పలు డబ్బులు మూలుగుతుంటుంది. ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ పోయింది, అయితే ఇంకోటి డబ్బులు ఇస్తాడు, పోయి నువ్వురా, నువ్వు పోయి చేయి, ఇక్కడ కాకపోతే ఇంకో చోట పెట్టుకో అంటాడు.
వాడికి ఫండింగ్ చేసేసి
ఇలా దీనికి ఆ ఊతం ఇచ్చే వాళ్ళని నువ్వు పట్టుకోనంత కాలం ఇలాంటి సేఫ్ హెవెన్స్ పాకిస్తాన్లో వెలుస్తూనే ఉంటాయి. ఒకటి వాళ్ళని నువ్వు ఇది చేయాలి, వాళ్ళు నువ్వు ఏం చేయగలవు? వాడు ఎక్కడో దుబాయ్లోనో ఒమన్లోనో ఖతార్లోనో ఎక్కడో ఉంటాడు వాడు. వాడికి ఈ పిచ్చి ఎక్కువైపోయి మత స్థాపన కోసం తీసుకోండి తీసుకోండి తీసుకోండి, వీళ్ళని మీరు చేయండి, ఇజ్రాయెల్ మీద దాడులు చేయండి, అమెరికా మీద దాడులు చేయండి, ఇండియా మీద దాడులు చేయండి, ఇటువంటి పిలుపులు ఇచ్చి వాళ్ళు ఒక సంతోషం పొందుతుంటారు.
అయితే మీరు చెప్పింది రీజనబుల్ గానే ఉంది. కానీ ఇక్కడ నడుస్తున్న టాపిక్ ఏంటంటే పాక్ ప్రభుత్వం నుంచి కూడా కొంత ఊతం అందుతుంది ఉగ్రవాద సంస్థలకు, లష్కర్ ఏ తోయిబా కావచ్చు, జైషే అహ్మద్ కావచ్చు, ఇట్లాంటి సంస్థలకి పాకిస్తాన్ ప్రభుత్వం కూడా కొంత సానుభూతి ఉంది. వీరు చెప్పినట్టే ప్రభుత్వం నడుస్తుందని కూడా కొంత చర్చ నడుస్తూ ఉంది. దీనికి ప్రధాన కారణం, దీనికి సజీవ సాక్ష్యం ఈ రోజు అంటే నిన్న జరిగిన దాడిలో ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో ఉగ్రవాద స్థావరాల్లో గాయపడినటువంటి ఉగ్రవాదులు ఆ బహవల్పూర్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో లేదంటే అక్కడ ఉన్నటువంటి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పాక్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళాడు. ఉగ్రవాదుల్ని, ఆ ఉగ్రవాదాన్ని మీ పహల్గాంలో జరిగిన దాడికి మాకు సంబంధం లేదు, మాకు అంటగట్టద్దని చెప్పి వ్యాఖ్యలు చేసిన వ్యక్తే ఆ ఉగ్రవాదులను పరామర్శించడానికి వెళ్ళారు. సో వాళ్ళ మధ్య అనుబంధం ఈ రకంగా బయటపడింది అనుకోకూడదా?
అసలు ఎందుకు లేదనుకుంటున్నారు మీరు? ఖచ్చితంగా చాలా పెద్ద అనుబంధం ఉంది. మామూలు అన్న అవినాబాబా బాబా బాబా సంబంధం ఉంది వీళ్ళిద్దరికి మధ్య.
అంటే ప్రభుత్వం నుంచి ఫండింగ్ ఉండదా వాళ్ళకి?
ప్రభుత్వం నుంచి ఆడికే కడుక్కోవడానికి నీళ్ళు లేక ఏడుస్తుంటే వాడు ఫండింగ్ ఏమిస్తాడు? వాడికి ఎక్కడి నుంచో వస్తాయి ఈ ఫండింగ్లు, వాడికి వస్తాయి, వీళ్ళకి వస్తుంటాయి. సో బేసికల్లీ వీళ్ళకి ఎక్కడి నుంచి ప్రభుత్వం
అంటే ఉన్న అరకొర నిధుల నుంచే కొంత వాళ్ళకి ప్యాకేజ్ ఇచ్చే అంత ఉండదంటారా?
వీళ్ళు సపోర్ట్ ఇస్తారు. సపోర్ట్ అంటే త్రూ ఐఎస్ఐ వాళ్ళు వీళ్ళకి సపోర్ట్ ఇస్తుంటారు. మార్గాలు ఇప్పుడు కొన్ని కొన్ని చెక్ పోస్టులు ఎత్తేయడము, మీరు వెళ్ళండి చూసుకోండి, మీరు కామ్గా మా తెలుగు అని ఎంతవరకు వెళ్తారంటే వీళ్ళు మిలిటరీ వాళ్ళనే కొంతమంది వేషాలు వేసుకుని టెర్రరిస్టులుగా వెళ్ళిపోండి అని చెప్పే ఇది కూడా చేస్తుంటారు. లైక్ కార్గిల్ టైంలో అది కూడా చేశారు వాళ్ళు. బేసికల్లీ కొన్ని కొన్నిసార్లు ఎవరు దొరకలేదు అనుకోండి ఆపరేషన్కి, వీళ్ళనే ఇలా వేసుకొని పోరా బాబు నీకు ఇంకో కావాలంటే కొంత డబ్బులు ఇస్తామని చెప్పి. అయితే వీళ్ళకి ఫండ్స్ ఇచ్చేవాళ్ళు వేరు, వీళ్ళకి ఫండ్స్ ఇచ్చేవాళ్ళు వేరు. పాకిస్తాన్ మిలిటరీకి ఫండ్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు? మన ట్రంప్ గారు. ఆయన మొన్నే కదా ఒక 30 మిలియన్ 40 మిలియన్ డాలర్స్ పెట్టి వాళ్ళకి ఆర్మ్స్ అండ్ అమ్యునేషన్స్ ఇవన్నీ కూడా పంపించాడు. అండ్ F-16లు ఇవన్నీ కూడా అమెరికా కదా వాళ్ళకి ఇచ్చింది. సో వాళ్ళ క్లియర్ సోర్స్ అమెరికా, దాంట్లో అవ్వట్లేదు. సరే చైనా వాళ్ళు ఎట్లా ఉంటుందో మనకు తెలిసిందే, వాళ్ళు ఇచ్చిన పెద్ద ఫరకేం పడదు. బట్ చైనా J-17లు, అమెరికా F-16లు ఇలా కొన్ని కొన్ని ఇచ్చారు. ఈ రకమైన దీంతో పాటు వాళ్ళకి ట్రైనింగ్, ఎవరు ఇప్పుడు ఉగ్రవాద శిబిరాలు పెట్టినప్పుడు వాళ్ళకి ట్రైనింగ్ కావాలి కదా, ఆ ట్రైనింగ్ కోసం ఈ మిలిటరీ వాళ్ళు కొంత కష్టపడి వాళ్ళకి ట్రైనింగ్లు ఇచ్చి ఇలా జంపింగ్లు చేయాలి, ఇలా ఇలా చేయాలి అని చెప్పి ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. సో ఇలా ఉగ్రవాదులతోటి వీళ్ళకి ఒక మంచి సంబంధాలు ఏర్పడి ఉంటాయి. ఇప్పుడు వాళ్ళని విడదీసి చూడలేరు మీరు.
ఖచ్చితంగా.
ఇప్పుడు వాడికి దెబ్బ తగిలితే వీడు ఫీల్ అవుతాడు ఖచ్చితంగా. వాళ్ళు ఎక్కడో వేరే ఉంటారు, అసలు వీళ్ళకి మనకి సంబంధం లేదు అనేది ఏమీ కాదు. ఖచ్చితంగా వీళ్ళు వీళ్ళు ఒకటే. కొన్ని కొన్నిసార్లు వీళ్ళు వీళ్ళలోకి వీళ్ళు వీళ్ళలోకి కూడా వెళ్ళిపోతుంటారు. వీళ్ళు వీళ్ళలోకి వెళ్తారో లేదో తెలియదు, మిలిటరీ వాళ్ళు చాలామంది దీంట్లోకి వచ్చేసి యూనిఫామ్లు తీసేసి సివిల్ వేసుకుని అటాకులు చేయడానికి కూడా వెళ్తుంటారు. సో ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఈ ఉగ్రవాద సంస్థలకి ఫండింగ్ ఇచ్చేది అమెరికా కాదు. ఒకప్పుడు ఇచ్చింది. ఒకప్పుడు తాలిబాన్కి కానీ లేకపోతే వీటన్నిటికి కూడా బాగా పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఇచ్చి బయటికి ప్రచారాలు ఏం చేస్తుంది అమెరికా, అమ్మమ్మమ్మ ఉగ్రవాదం మీద ఉక్కుపాదం మోపుతాం అది ఇది అని చెప్పి చెప్పే అమెరికా ఉగ్రవాదులకి పుట్టిల్లైన పాకిస్తాన్కి మాత్రం ఇంకా కొనసాగిస్తున్నారు.
బట్ ఇక్కడ ఈరోజు ప్రత్యక్షంగా దీన్ని ఖండించడం జరిగింది. America secretary general Mark Rubio ఆయన దీన్ని ఖండించడం జరిగింది. అంటే ఈ దాడిని, భారత్ చేసిన ఈ దాడిని మేము సపోర్ట్ చేస్తున్నాం, పాకిస్తాన్ ఈ టైంలో మీరు కీప్ క్వైట్ అని చెప్పేసి వాళ్ళు ట్వీట్ చేయడం, అంటే సపోర్ట్ చేయడం జరిగింది భారత్ చేసినటువంటి దాడిని.
మీరు ఏమనుకుంటున్నారు, ఇవన్నీ నిజాలు అనుకుంటున్నారా? దౌత్యపరమైన చేష్టలు ఇవన్నీ కూడా. సో అంటే వాళ్ళు ఇలా చూపించుకోవాలి ప్రపంచానికి. బయటకు ఉన్న కవర్ ఒకటి, లోపల ఉన్న విషయం ఒకటి. అమెరికాలో పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం అనేది ఒకప్పుడు వాళ్ళ ఇంట్రెస్ట్ రష్యాని కొట్టడానికి.
ఇప్పుడు రష్యాకి సంబంధం లేదు, ఆఫ్ఘనిస్తాన్కి సంబంధం లేదు, బాగా తలబొప్పు కట్టింది ఆఫ్ఘనిస్తాన్ వ్యవహారంలో. ఇప్పుడు కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేయడమో లేకపోతే ఏదో రకంగా వార్ ట్రిగ్గర్ చేయడం వల్ల అమెరికాకి బెనిఫిట్ ఏంటి? ఆ బెనిఫిట్ అంటే పాకిస్తాన్ వాడికి ఆర్మ్ సప్లై చేయొచ్చు, అలాగే ఇండియాలో వాళ్ళకు కూడా ఎంతో కొంత మనం సప్లై చేయొచ్చు. ఈ రకంగా బుల్లెట్లు చాలా మూలుగుతుందంటే మన ఖజానాలో. ఇవి అయిపోతేనే కదరా మేము అమ్ముకునేది. మీ దగ్గర అంతా ఉన్నాయి, యుద్ధాలు రావు, మీరు వాడుకోరు, బాంబులు వేసుకోరు, గన్నులు కాల్చుకోరు, ఏం చేయాలి మేము? మేము అట్టా అమ్ముకొని చచ్చేది. అమెరికా వాళ్ళు మేజర్ ఇన్కమే ఈ ఆర్మ్స్ అండ్ అమ్యూనిషన్ అమ్ముకోవడంలో. సో బయటకి వాళ్ళు ఎన్ని వంద మాటలు చెప్పొచ్చు పెద్దన్నలాగా, కానీ లోపల వస్తుందా రెడీ రెడీ అనుకుంటుంటారు అనమాట. సో అది వాళ్ళకి అండి, ఇది భస్మాసుర హస్తం అని వాళ్ళకి. ఇప్పుడు ఇలా ఆర్మ్స్ అండ్ అమ్యూనిషన్స్ వీళ్ళకి ఇస్తే ఇవి తీసుకెళ్ళి వాళ్ళ మీద వాడిన రోజులు లేవా? ఆ ఒసామా బిన్ లాడెన్ ఎవడు? అమెరికా పంపించిన ఒక, అసలు చెప్పాలంటే సిఐఏ ఏజెంట్ అంటే ఇప్పుడు మనకి రా అక్కడ పాకిస్తాన్లో ఐఎస్ఐ లాగా, ఇజ్రాయెల్కి మొసాద్ లాగా అమెరికా వాళ్ళకి సిఐఏ అని ఉంటుంది. ఈ సిఐఏ ఏజెంటే ఒకప్పుడు ఈ ఒసామా బిన్ లాడెన్ అని ఎంతమందికి తెలుసు? వాడిని టెర్రరిస్ట్ టెర్రరిస్ట్ అని మాత్రమే గుర్తుపెడుతున్నారు తప్ప ఒకప్పుడు సిఐఏ ఏజెంటే ఈ ఒసామా బిన్ లాడెన్. అమెరికా వాడికి చాలాసార్లు డబ్బులు ఇచ్చి చాలా ఆపరేషన్లు చేపించింది. ఒకనొక రోజున వాడు ఏదో అయ్యి తిరగబడ్డాడు. ఆ తిరగబడిన తర్వాత వీడంతా చూడని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వీడిని చంపడానికి చూస్తే వాళ్ళు వీళ్ళు అందరూ ఒకటైపోయి వీడి తర్వాత ఖలీఫా స్థాపిస్తారని చెప్పి వీడు ముందుకెళ్ళి వీడే ఏకంగా పెట్టి ఏకంగా అమెరికానే కొట్టాడు. ఇప్పుడు అప్పటికి బుద్ధి రాకపోతే ఇంకా పాకిస్తాన్కి వాళ్ళు వెనకాల నుంచి సపోర్ట్ చేస్తూ బయటికి ఇలాంటి మాటలు చెప్తే మళ్ళీ ఇంకో దెబ్బ తగులుతుంది.
సో ఫైనల్గా ఆపరేషన్ సింధూర్ గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఆపరేషన్ సింధూర్ వల్ల కొంత కంటి తుడుపు అయితే జరిగింది. కొంత ఎవరైతే డైరెక్ట్గా మహిళలు ఉన్నారో, భర్తలు కోల్పోయిన మహిళలు, సింధూరాన్ని కోల్పోయిన మహిళలకి నిజంగా న్యాయం జరిగింది అన్నట్టుగానే నాకు అనిపిస్తుంది. కానీ ఇంకొకసారి ఇలాంటిది జరగదు అని గ్యారంటీ లేదు. అంటిల్ అన్లెస్ పిఓకేని నువ్వు గనక ఆక్యుపై చేసుకోకపోతే, ఆ రోజు రాకపోతే, ఇప్పుడు వచ్చిన సిచ్యువేషన్ని నువ్వు పుష్ చేసి దాన్ని తీసుకునే స్టేజ్కి వెళ్తావని నేను ఆశిస్తున్నాను. నువ్వు జస్ట్ ఓన్లీ ఒక స్ట్రైక్ చేసేసి వచ్చేసి అయిపోయింది మనకి, నేనేదో కంటి తుడుపు చర్య చేసేసాను అంటే నాకు సాటిస్ఫాక్షన్ లేదు. నేనైతే సాటిస్ఫైడ్ కాదు, వాళ్ళు సాటిస్ఫైడ్ ఉండొచ్చు. నాకు ఆ పిఓకేని కంప్లీట్గా భారత హస్తగతం చేసుకున్న రోజే అసలు సిసలైన టెర్రరిజం నుంచి భారత్ విముక్తి. ఎందుకంటే అది స్ట్రాటజిక్ లొకేషన్, అక్కడ పెట్టుకొని ఊరికే బోర్డర్ దాటుతూ ఉండొచ్చు. మిగతా చోట్ల అంతా కూడా ఇప్పుడు రాజస్థాన్ నుంచి గుజరాత్ నుంచి రావాలంటే ఈజీ కాదు, క్లియర్ కట్ కనబడుతుంటుంది, ఓపెన్. ఇక్కడ అడవులు, చిన్న చిన్న సొరంగాలు ఇలాంటివన్నీ చేసుకుని వస్తారు.
రైట్.
ఇది చేయాలి.
Right, thank you so much.